పేదవాడన్నా, ఎస్సీ వాడన్నా, ST వాళ్ళన్నా, ముస్లిమ్స్ అన్నా పరమ అసహ్యించుకునే వాళ్ళల్లో మొదటి వ్యక్తి నారా లోకేష్, రెండో వ్యక్తి చంద్రబాబు నాయుడు, మూడో వ్యక్తి పవన్ కళ్యాణ్.
మరి
వీళ్ళకి వీళ్ళని అసలు మనుషులుగా చూడరు అలీం గారు, మనుషులుగా చూడరు వీళ్ళు.
అవును.
ఎందుకంటే వ్యక్తిగతంగా నాకు కొన్ని వందల మంది ఈ మాటలు చెప్తా ఉంటారు. అసలు మనుషులుగా వీళ్ళని, వీళ్ళు ఎస్సీయా, వీడు బానిస కదా,
ఉమ్,
వీడు మనకి ఎదురు తిరుగుతాడేంది అంటారంట.
ఉమ్.
పవన్ కళ్యాణ్ కూడా నన్ను ప్రశ్నించిన వాడు వైసీపీ కోవర్ట్ అని చెప్పాడు.
అవును చెప్పేశాడు కదా.
అంటే అర్థం ఏంటి అసలు? ఎవ్ మీరు మీరు సీనియర్ జర్నలిస్ట్ కదా, ఎన్ని సంవత్సరాల నుంచి జర్నలిజంలో ఉన్నారు?
అవును, ట్వంటీ ఇయర్స్ అండి మ్యాక్సిమం, ఇరవై సంవత్సరాలు పైగా.
ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నారు కదా. పవన్ కళ్యాణ్ పార్టీలో ప్రామినెంట్ ఎస్సీ లీడర్ ఒక పేరు చెప్పండి.
ఎవరూ లేరు అసలు.
ఎందుకు లేరు సార్ చెప్పండి? ప్రామినెంట్ సార్ మనోహర్ లాగా, మహేష్ లాగా, కిరణ్ రాయల్ లాగా ఒక ఎస్సీ లీడర్ పేరు చెప్పండి,
రాపాక పరిస్థితి అదే పాప, ఆయన బలిపశువు చేశారు.
ఒక ST లీడర్ పేరు చెప్పండి, ఒక ST లీడర్ పేరు చెప్పండి, ఒక ఎస్సీ లీడర్ పేరు చెప్పండి, ఒక ముస్లిం లీడర్ పేరు చెప్పండి.
లేరు. ముస్లిం కూడా లేరు.
ఎందుకు లేరు?
అదంటే నా ప్రైవేట్ సైన్యం అంతా ముస్లింలు అని చెప్పుకుంటాడు ఆయన బయట.
ఎందుకు బానిసలుగానా?